నచ్చితే పని చేయండి, లేదంటే గుడిమెట్లు కూడా ఎక్కలేరు. ఏం తమాషా చేస్తున్నారా? కనీస వేతనం ఇవ్వడం కుదరదు అంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెగేసి చెప్పారు. సమ్మెలో ఉన్న నాయి బ్రాహ్మణులు ఉప ముఖ్యమంత్రి కెఈ కృష్ణమూర్తితో చర్చలు జరిపిన అనంతరం సచివాలయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. సచివాలయంలో వేచి ఉన్న నాయి బ్రాహ్మణులపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇంకొకసారి తోక చెప్పండి, చెప్తాను మీ కథ. మర్యాదకు మర్యాద ఇస్తాం, పిచ్చాట్లాడితే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది, పద్ధతి ఉంటుంది. అయినా you cannot dictate governments. నేనేదో మర్యాద ఇవ్వాలనుకున్నా, మీకు మర్యాద ఇస్తే సెక్రటరీకి వచ్చి ఇష్ట ప్రకారం చేస్తారా మీరు? తమాషాలు ఆడుతున్నారు మీరు. ఇంకొకసారి ఎప్పుడైనా చేస్తే మాత్రం ఒక్కరు కూడా ఉద్యోగాలు పెట్టి చెప్తున్నారు. పని టెంపుల్కి కూడా రారు మళ్ళీ. Be careful. What are talking? నేను చెప్పాను, మాట్లాడేది లేదు.
బాధ కూడా చెప్పుకోకూడదండి, బాధ కూడా చెప్పుకోకూడదు. మీరంటే మాకు అభిమానం సార్.
ఏ ఇన్నయ్యా, ఇన్నో ఒక మాట చెప్తాంట, ఇన్నాలా ఇన్నాలా ఇన్నాలా, ఏ ఇన్నాలయా అరుస్తారు అక్కడ వెళ్ళినప్పుడు కొన్ని.
ఇప్పుడు కాదు సార్, ఎప్పటి నుంచో కూడా
ఇదేం ఫిష్ మార్కెట్ ఇది?
అడిగితే చేస్తారు.
అరలేదా మీరు?
వినవే, నిన్న మొన్న విఆర్ఎల్ చేశారా, హోమ్ గార్డ్స్ చేశారా,
ఏం తమాషాలు ఆడుతున్నారే? ఎవరికైనా
మేము అదే కదా సార్ అడుగుతుంది.
వాళ్ళు అల్లరి చేశారా?
అవును, నేను మీరు ఏం చేస్తారు చేయండి. నమస్కారం పెట్టి చెప్తాను, మీరు ఏమేం చేస్తారు, మీరు ఏం చేస్తారు చేయండి, నేనేం మాట్లాడతాను.
సార్ ఏం చేస్తారో మీరే చేయాలి సార్ మాకు. సార్ మీరే చేయాలి సార్ మాకు, మీరే న్యాయం చేయాలి సార్. మేము చేసేది ఏం లేదు సార్.
అడగాలి కానీ
ఏ
వస్తాం సార్.
సార్ మేము చేసేది ఏముంటుంది సార్?
ఇంకొకసారి మాట్లాడితే మాత్రం చెప్తున్నా, మర్యాద కాదు మీకు ఇది.
మేము చేసేది ఏం లేదు సార్, మీరు మాకు న్యాయం చేయాలి సార్.
తమ్ముడు
అది ఏదో చేసుకోవడానికి దగ్గర కాదు, మీ దగ్గరికి వస్తానండి.
ఎవరిని బెదిరిస్తారా మీరు? ఎవరిని బెదిరిస్తారు?
బెదిరించడానికి రాలేదు సార్, రిక్వెస్ట్ మిమ్మల్ని
పద్ధతి కాదు.
ఏ ఊరే మీది? ఏ ఊరు మీది?
అడగడానికి వచ్చాను సార్.
ఏ ఊరు మీది తెలుసా నీకు? 9 ఏళ్ళు పరిపాలించా, ఒక్క రోడ్డు మీదకి రాలా. న్యాయం ఉంటే నేను ఎత్తుక్కుంటూ వస్తా, బెదిరించాలంటే మాత్రం తోక కట్ చేయాలి, అది గుర్తుపెట్టుకోవాలి.
న్యాయమైన కోరికలే సార్.
ఉంటాయా? ఏం న్యాయం? నడపయ్యా మాట్లాడుతారు,
సార్ని మేము
అవునయ్యా, చేస్తారు. మరి
తమాషాలు ఆడుతున్నారు.
కమిషనర్ గారు సార్, సార్
యోగంలో
తమాషా ఫ్రీగా వదిలిపెట్టి ఏం చేస్తారు?
మాట్లాడుతున్నాం
ఫ్రీగా వదిలిపెట్టి ఏం చేస్తారు చూస్తాను నేను.
మిమ్మల్ని.
నువ్వెందుకు మాట్లాడుతావు వాళ్ళతో? ఈ సెక్రటరేట్ ఇది, వాళ్ళని చూసి ఇన్నయ్యా ఇంక మాట్లాడద్దు.
సారీ సార్, దాని sorry sir, sorry sir, sorry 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 sir, sorry.
మిమ్మల్ని ఇంతమంది రానిచ్చేదే తప్పు లోకలకి. ఈ దేవాలయం ప్రజా.
మా కుటుంబాలు కూడా
ఇన్నయ్యా నీ కుటుంబం ఉండొచ్చా? ఏం మాట్లాడతావు?
చేస్తారు.
ఏం తమాషాలు ఆడుతున్నావు? ఇది ప్రజా దేవాలయం, ప్రజల సమస్యల పరిష్కారం చేసే దేవాలయం ఇది. అంతేగాని ఇష్ట ప్రకారం రౌడీలు వచ్చుకున్నట్టు బెదిరించి కూర్చోడానికి కాదు.
దేవాలయంలో పనిచేస్తాం సార్.
దేవాలయంలో పనిచేసా ఈ మరి పనిచేయడం మంచిది కాదు. నువ్వు దేవుడు కూడా
దేవాలయంలో పనిచేసే
ఎప్పుడైనా వచ్చామయ్యా మేము ఏ రోజైనా రోడ్డు మీదకి వచ్చామయ్యా?
సహకరించాలి నీకు.
ఏ రోజైనా వచ్చామయ్యా మేము రోడ్డు మీద?
ఇప్పుడు వచ్చాక చెప్తున్నా, నువ్వు బిహేవ్ చేసినారు చెప్తున్నా.
మీరు
ఇప్పుడు అడగడానికి వచ్చాం కానండి, నేను తప్పుగా బిహేవ్ చేయడానికి రాలేదండి.
ఏ అయినా ఇంకా ఆర్గ్యుమెంట్స్ లేవు. ఏ ఇనయ్యా ఏ ఇనయ్యా అన్నాను. 25 రూపాయలు చేయమన్నాం ఒక్కొక్కరు ఎవరైనా ఇది చేసే వాళ్ళకందరికీ. ఆ 25 రూపాయలు మీకే ఇస్తున్నాం, పోయి పని చేసుకో. ఇంకేం మహాడక్కర్లు. 25 రూపాయలు చేసి వచ్చే డబ్బులంతా మీకే ఇస్తారు. ఒక్కొక్క మనిషికి 25 రూపాయలు ఇస్తారు. మీరు ఎంత పని చేసుకుని అంత డబ్బులు వస్తుంది, మీరు తీసుకోండి, మీరు హ్యాపీగా. ఓకే వెళ్ళండి.
సార్.
ఓకే,
కనీసం వేతనం ఎంతో కొంత పెట్టండి అయ్యా.
మరి ఇంకేమో
ఇవ్వమయ్యా, అది జరగదు.
ఇవ్వండి సార్ అయ్యా, మాకు భక్త ఆరోగ్య భద్రత కదా,
Don't no no, మీరు నేను చెప్తే 25 రూపాయలు చేసి మీకు ఇస్తానంటే బాగా చేసుకుంటే 25,000 వస్తుంది.
సంతోషంగా
ఆరోగ్య భద్రత ఉంటుంది కదయ్యా, జీతం ఉంటే ఎంతో కొంత
ఇవ్వమయ్యా, అది ఇవ్వలేరు.
వినమ్మా,
అయ్యా.
గవర్నమెంట్లో అవన్నీ జరగవు,
మీరు తలుచుకుంటే వచ్చాయా, మీరు
చెప్పింది వినండి.
గవర్నమెంట్లో జరగదు.
తలుచుకుంటే.
చెప్పింది నాలుగు.
అవును సార్, ఏదో రిక్వెస్ట్.
ఓకే అమ్మా, నేను చెప్పింది అనుకోని నేను చేస్తాను.
విను, మీరు అడగకుండానే సార్ 25 చెప్పేశాడు.
నీ కోసం వాళ్ళకి 5 రూపాయలు వేసా కాదయ్యా, 13 రూపాయలు ఇచ్చేది 25 రూపాయలు చేస్తే డబుల్ చేస్తే నీకు హ్యాపీనెస్ లేకపోతే ఎవరు చేస్తారు?
అందరు హ్యాపీగా ఉండండి, తప్పట్లు కొట్టండి. తర్వాత
12 రూపాయలు ముందు మీరు పని
ఏదన్నా మా సీఎం గారు దయించాలి, మా నాయ
అవునయ్యా,
చేసుకోమన్నా.
బ్రాహ్మణులకు దయించాలి అయ్యా.
నేను చెప్పేది
మిమ్మల్ని నమ్ముకున్నాం,
అందరూ ఇప్పుడు చెప్పాడు కదా.
నేను ఇంకా వేరే ఎన్నో చేస్తాం, అవి వేరే కథ.
మిమ్మల్ని నమ్ముకున్నాం
ఇక్కడ మాత్రం
అయ్యా.
అయ్యా, కనీస వేతనం ఇప్పించండి సార్.
కనీస వేతనం ఇవ్వరయ్యా, ఇవ్వరు అని చెప్తాను. మళ్ళీ చెప్తాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కనీస వేతనాలు ఇవ్వరు.
మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాం సార్, కుటుంబాలన్నీ మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాం సార్. కనీస వేతనం గురించి అయ్యా మీ దగ్గరికి వచ్చామయ్యా.
ఇస్తాను, నమస్కారం పత్రం చెప్పింది.
కనీస వేతనం
కనీస వేతనం ఇవ్వలేరు.
సార్.
నువ్వు కాదు ఎవరు చెప్పినా ఇవ్వలేరు. కనీస వేతనాలు ఇవ్వలేరు, ఇవ్వలేరా?
అయ్యా,
కనీస వేతనాలు
మీ కుటుంబం చెప్పుకుంటామయ్యా.
చప్పట్లు కొట్టండి.
మీ పేరు కుటుంబాలు
ఎవరు ఇవ్వలేరా?
సీఎం గారికి మా న్యాయమైన కోరికలు తీర్చుతారు దయవుంచి
అయ్యా, మీరు తలుచుకుంటే ఎంత అయ్యా?
నేను చెప్పాను మా ముందు చేరండి, మనం మాట్లాడతాం.
వారికి.
25 రూపాయలు చేస్తాం, 25 రూపాయలు ఎక్కువ, 12 నుంచి 25 రూపాయలు అంటే మోర్ దెన్ డబుల్, 100% చేసాం.
సీఎం గారు కొన్ని టెంపుల్స్ 5 రూపాయలు ఇస్తున్నారు.
పని చేసుకో.
సీఎం గారు కొన్ని టెంపుల్స్ 5 రూపాయలు ఇస్తున్నారు స్వామి.
లేదు ఇప్పుడు ఇస్తారు.
నేను మా అన్ని 25 రూపాయలు యూనిఫామ్ చేసి అందరికి ఇస్తాం, అందరికి 25
25 రూపాయలు అన్నీ ఇస్తారా?
ఆగండి,
చేస్తాం,
జీతంగా పెట్టమని అడుగుతున్నారు కదా సార్, జీతంగా
కమిషనర్
25 రూపాయలు చేస్తాం అందరికి.
పెట్టండి
కమిషన్ అయితే ఈవో గారు
విషయం తెలియనివ్వాలి కమిషన్ అయితే ఈవో గారు ఇస్తారు కదండి.
25 రూపాయల సమస్య 25 రూపాయల కోసం ఈవో గారు
దానికి 5 రూపాయలు అన్ని టెంపుల్ అవసరం లేదు. కార్యకర్తలందరూ రాజీనామా చేస్తారు పార్టీకి. ఎంతమంది టీడీపీ కార్యకర్తలు ఉన్నారు తెలుసా మీకు? ఎంతమంది ఉన్నారు అనుకుంటున్నారండి టీడీపీ కార్యకర్తలు నాయకులు?
అందుకే నేను చెప్పే ఏం కావాలి చెప్పండి.
రూపాయలు ఇచ్చినా మాకు
జీతం పూర్వకంగా ఇవ్వండి సార్. అయ్యా
అయ్యా మీరంతా కార్యకర్త కట్టండి.
జీతం పూర్వకంగా ఇవ్వండి
మాకు కనీస వేతనం ఇప్పించండి సార్.
జీతం పూర్వకంగా ఇవ్వండి
అయ్యా
సార్. జీతం పూర్వకంగా ఇవ్వండి
అవుతుందండి
కాదు సార్. అయ్యా జీతం పూర్వకంగా ఇవ్వండి సార్.
జాయిన్ కండి, తర్వాత నేను మాట్లాడతాను. ముందు జాయిన్ అయినా నాకు రిపోర్ట్
సార్.
జాయిన్ కండి, మనం మాట్లాడతాం.
రెమ్యునరేషన్ పద్ధతి పెట్టేయండి సార్. రెమ్యునరేషన్ పద్ధతి ఇంకా కానీ శాలరీ ఇవ్వండి సార్.
సార్ శాలరీ ఇప్పించండి సార్, కనీస వేతనం ఇప్పించండి సార్.
మీరు ఇంకా సంపాదించిన జీతం పూర్వకంగా ఇవ్వండి సార్. జీతం పూర్వకంగా ఇవ్వండి. 100 రూపాయలు జీతం పూర్వకంగా ఇవ్వండి
ఇచ్చిన జీతం.
సార్. ఇచ్చే జీతం సార్, జీతం పూర్వకంగా ఇవ్వమంటున్నాను సార్.
సార్ పార్టీని నమ్ముకొని
జనార్దన్ గారు చెప్పారని సార్ చెప్పినట్టు చెప్పండి.